ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు వంద మందిలో సగం మందికి పైగా హైబీపీ ఇండియా మొత్తం కనపడుతున్నది ఈ మధ్య రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఐసీఎంఆర్ వారు విడుదల చేసిన స్టేట్మెంట్ ప్రకారం నలభై ఏడు శాతం మందికి పైగా హైబీపీతో బాధపడుతున్నారు అంటే ఇంకా కొంత ఏజ్ చిన్న ఏజ్ నుంచి కొనగీస్తే ఈ పర్సంటేజ్ చాలా పెరుగుతుంది సైలెంట్ కిల్లర్ అనే హై బీపీని ఈ మధ్య మరి స్ట్రెస్ వల్ల జీవనశైలి ఆహారపు అలవాట్లు మంచిగా లేనందువల్ల వయసుతో సంబంధం లేకుండా బీపీ పెరిగిపోవటం చూస్తున్నాం అలాంటి బీపీని తగ్గించుకోవటానికి ఈ ఆలుకు పొడి అద్భుతంగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా మన ఇండియాలోనే రాజస్థాన్లో రుజువు చేశారు రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఆర్ఎన్టీ మెడికల్ కాలేజ్ రాజస్థాన్ ఇరవై మంది మీద పన్నెండు వారాల పాటు యాలకు పొడినిచ్చి ప్రయత్నం చేశారు ఎంత ఇచ్చారు అంటే రోజుకి మూడు గ్రాములు యాలకు పొడి అంటే ఆలుకుల్ని ఒలిచేసి తొక్క తీసేసే ఒక లోపల గింజలు ఉంటాయి కదా ఆ గింజలు మూడు గ్రాములు ఉండాలి రోజు మొత్తానికి అంటే ఒక ఏడెనిమిది ఆలుకుల్ని వలిచేసినప్పుడు ఆ గింజలు మూడు గ్రాముల దగ్గర దగ్గర వస్తాయి అన్నమాట ఇలా వాడటం వల్ల సిస్టోలిక్ బీపీ పై బీపీ నూట ముప్పై నాలుగు నుంచి నూట పంతొమ్మిదికి తగ్గింది డయాస్టోలిక్ బీపీ అంటే కింద బీపీ ఎనభై ఆరు నుంచి డెబ్భై ఆరు పాయింట్ మూడుకు తగ్గింది ఈ యాలకులు అనేవి ఒరిజినల్ యాలకులు వాడినప్పుడే ఫలితం వస్తున్నది గింజల నుంచి ఆయిల్ తీసేస్తారు అలాంటి మార్కెట్లో ఆయిల్ తీసేసిన యాలకులు ఎక్కువగా అమ్ముతూ ఉంటారు అలాంటి వాటి వల్ల ఫలితం కనపడదు అందుకని మనం కాస్త ఒరిజినల్ యాలకుల్ని కనుక తెప్పించుకుని వాడుకోగలిగినప్పుడు ఈ ఫలితం అంటే జీవనశైలి ఏమీ మారకపోయినా ఒక యాలకు పొడి మాత్రమే మార్పు చేసి చూస్తే పన్నెండు వారాల్లో ఇరవై మంది మీద ఈ బీపీ రీడింగ్స్ ఈ రకంగా తగ్గటం అనేది వాళ్ళు గమనించారు ఎందుకు బీపీ తగ్గుతున్నదని మూడు రీజన్స్ని సైంటిఫిక్గా వారు ఇవ్వటం జరిగింది మొట్టమొదటి రీజన్ యాలకుల్లో ఉండే వన్ ఎయిట్ సినియోల్ అలాగే ఆల్ఫా థర్పీన్ ఈ రెండు కెమికల్ కాంపౌండ్స్ కిడ్నీల మీద యాక్ట్ చేస్తాయి అనమాట కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ని యాక్టివేట్ చేసి యూరిన్ అధికంగా బయటికి వెళ్ళేటట్టు ఇప్పుడు చాలామంది చూడండి గుండె జబ్బులు హై బీపీలు ఉన్న వారికి డాక్టర్లు డైరెటిక్స్ మందులు ఇస్తుంటారు అంటే మూత్రం ఎక్కువగా పోసే మందులు ఇస్తారు న్యాచురల్గా యాలకుల్లో ఉండే కెమికల్స్ యూరిన్ న్యాచురల్గా ఎక్కువ వచ్చేటట్టు చేసేస్తాయట దీని ద్వారా సోడియం అనేది యూరిన్ ద్వారా ఎక్కువ బయటకు పోవటం వల్ల రక్తంలో సోడియం కంటెంట్ తగ్గి బీపీ తగ్గటానికి అవకాశం ఉంది మన కిడ్నీలో ఫిల్టర్స్ ఏం చేస్తాయి సోడియంని మళ్ళీ రీఅబ్జార్బ్ చేసుకుంటాయి మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకుని ఎంత పంపాలో అంతే పంపుతుంటాయి ఈ రీ కెపాసిటీని తగ్గించి ఎక్కువ సోడియం యూరియన్లో బయటికి వెళ్ళేటట్టు న్యాచురల్గా యాలకు పొడిలో ఉండే కెమికల్స్ అట్లా సహాయపడుతున్నాయట ఉప్పు రక్తంలో ఎక్కువ ఉందనుకోండి వాటర్ కంటెంట్ ఎక్కువైపోతుంది బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది ప్లాస్మా వాల్యూమ్ పెరిగిపోతుంది ఇటు సోడియం బయటికి వెళుతూ ఎక్కువ నీరు బయటికి వెళ్ళేసరికి ప్లాస్మా వాల్యూమ్ బ్లడ్లో ఫ్లూయిడ్ వాల్యూమ్ కూడా న్యాచురల్గా ఎక్సెస్ ఉన్నదంతా బయటకు పోవటం వల్ల కూడా బీపీ తగ్గటానికి ఇది ఒక లాజిక్ అనమాట ఇక రెండవది యాలకుల్లో ఉండే క్వర్సటిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఎండోథీలియం రక్తనాళ లోపల పొరలో ఉండే ఎండోథీలియం నుంచి నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ని ఎక్కువ విడుదలయ్యేటట్టు చేస్తుంది నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువ విడుదలైతే ఎంత మంచి లాభం అంటే రక్తనాళాలకి ఆ నైట్రిక్ ఆక్సైడ్ వల్ల రక్తనాళాలన్నీ సింగిల్ రోడ్డుగా ఉన్నవన్నీ డబల్ డబుల్ వ్యాకోచం వ్యాకోచించేస్తాయి అనమాట త్వరగా వ్యాకోచం చెందుతాయి అంటే రక్తనాళాలు అయితే బీపీ తగ్గిపోతుంది రక్తనాళాలు ముడుచుకుంటే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది కానీ బీపీ వచ్చిన వారందరికీ రక్తనాళాలు డబుల్ రోడ్లలా డొంక రోడ్లో అయిపోతాయి బీపీకి వాడే మందులన్నీ డైలేటర్స్ అంటారు రక్తనాళాలను వ్యాకోచింపజేసే మందులు యాలకు పొడిలో ఉండే కెమికల్ కాంపౌండ్ రక్తనాళాలు సహజంగా వ్యాకోచించే నైట్రిక్ ఆక్సైడ్ని ఉత్పత్తిని పెంచి అట్లా సహజంగా వ్యాకోచించడానికి సహాయపడుతుంది మీరు డబల్ రోడ్లో ప్రయాణానికి సింగిల్ రోడ్లో ప్రయాణానికి డొంక రోడ్లో ప్రయాణానికి ఎంత తేడా ఉంటుందని మోటార్ సైకిల్ డ్రైవ్ చేసేటప్పుడు కానీ కారు కానీ డ్రైవ్ చేసేటప్పుడు అంటే హైబీపీ వచ్చిన వాళ్ళకి రక్తనాళాలు డబల్ రోడ్డు డొంక రోడ్లా మారిపోతాయి అనమాట దీన్ని మళ్ళీ డబల్ రోడ్లా వ్యాకోచింపజేయటానికి ఇది ఎట్లా ఉపయోగపడుతున్నది ఇక మూడవది ఈ ఆలుకు పొడిలో ఉండే టర్పీన్స్ అనేవి కిడ్నీల నుండి ఏసీఈ అనే ఎంజైమ్ని తగ్గించేసి బీపీని న్ న్యాచురల్గా కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతున్నాయి ఆ ఏసీ అనే ఎంజైమ్ ఎక్కువైతే బీపీ పెరుగుతుంది ఆ ఎంజైమ్ ప్రొడక్షన్ తగ్గిస్తే అంటే బీపీని కూడా కిడ్నీలు కంట్రోల్ చేస్తూ ఉంటాయి కదా అలాంటి ఎంజైమ్ ప్రొడక్షన్ తగ్గించి బీపీని న్యాచురల్గా తగ్గించడానికి ఈ టర్పీన్స్ ఉపయోగపడుతున్నాయి అన్నమాట ఇలా మూడు కారణాల ద్వారా యాలకు పొడి బీపీని తగ్గించడానికి రక్తనాళాలు సహజంగా స్మూత్గా ఉండేటట్టు చేయడానికి ఉపయోగపడుతుంది అంటున్నారు మరి యాలకుల్ని పూర్వం రోజు నుంచి కూడా ఎప్పుడన్నా ముఖ్యమైన వంటల్లో కానీ భోజనానంతరం తాంబూలంలో కానీ హెవీ ఫుడ్స్ తిన్నప్పుడు కానీ అంటే ఉప్పు ఎక్కువ వెళితే కదా అట్టేటప్పుడు యాలకులు కొన్ని స్వీట్స్లో కానీ ఇట్లా అన్ని రూపాల్లో వేసుకుంటే సువాసనతో పాటు ఇండైరెక్ట్గా ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఇలా ఉపయోగపడుతుందని వేశారు ఈ రోజుల్లో చాలామంది యాలకుల్ని బిర్యానీలు పలావులు ఇట్లా చేసేటప్పుడు మసాలాలో నూనెలో వేపించేసేస్తున్నారు వేపేసరికి యాలకుల్లో ఉండే ఔషధ గుణాలన్నీ నశిస్తాయి అలా వాడితే ఉపయోగం ఉండదు మీరు ఎవరన్నా ఇలాంటి లాభాన్ని పొందదలిస్తే యాలకుల్ని తీసుకుని ఉదయం ఒక రెండు మూడు నాలుగు ఆ యాలకుల గింజల్ని తొక్క ఊసేస్తాం ఆ గింజలు వెళ్ళేటట్టు చేసుకోవాలి ఒరిజినల్ యాలకులు సాయంకాలం ఒక మూడు నాలుగు యాలకులను అట్లా భోజనానంతరం ఎప్పుడన్నా వాడుకుంటే బీపీ కోసం న్యాచురల్గా రక్తనాళాల్లో ఇలాంటి లాభాలు పొందటానికి మనకి అందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఈ మూడు రూపాల్లో హెల్ప్ చేస్తుంది అనమాట ఇట్లా హాని లేని విధంగా యాలకులను ఇట్లా వాడుకుంటే మరి అందులో ఉండే అనేక రకాల యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మన ఆరోగ్యానికి రక్షణ వ్యవస్థ కూడా చాలా మేలు చేసే ఉంటాయి డైజెస్టివ్ సిస్టానికి కూడా యాలకులు చాలా మంచిది నోరు ఫ్రెష్గా ఉంటుంది దుర్గంధం రాకుండా కూడా కాపలా కాస్తూ ఉంటుంది కాబట్టి ఇలాంటి యాలకులను ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం